హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనం కుట్టిన బ్లౌజ్ కొలత బ్లౌజ్తోని పర్ఫెక్ట్గా మ్యాచ్ కావాలి అంటే, అదేవిధంగా మనము ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్తో బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ ఫాస్ట్గా రావాలి, బొటిక్ లెవెల్ ఫినిషింగ్ రావాలి అంటే ఏమేం స్టెప్స్ పాటించాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. అది కూడా ఖచ్చితంగా కొలత బ్లౌజ్ కానీ మెజర్మెంట్తో కానీ ఈక్వల్గా సెట్ అయ్యే విధంగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేద్దాం, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ది వచ్చేసి కొలత బ్లౌజ్, ఇది వచ్చేసి మనం స్టిచ్ చేసిన బ్లౌజ్. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూద్దాం. సో హ్యాండ్స్ కోసం వచ్చేసి మనకి సిల్వర్ కలర్ బార్డర్ అయితే వచ్చింది కాబట్టి నేను ఇక్కడ సిల్వర్ కలర్ థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ మనము లైనింగ్కి జాయింట్ అయితే వేసేసుకోవాలి. లైనింగ్ జాయింట్ వచ్చేసి మనము స్టార్టింగ్లోనే బ్లౌజ్ స్టార్ట్ చేసినాక వెంటనే వెనకాల భాగంకి, ఫ్రంట్ పార్ట్కి, హ్యాండ్స్కి నేను చూపించిన విధంగా పైపింగ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారైతే నార్మల్ మిషన్ నార్మల్ పాదంతోనే నేను థ్రెడ్ పైపింగ్ అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. చాలామంది నా మిషన్ పైన రావట్లేదు, నాకే రావట్లేదు అని అనుకుంటారు. దీనికోసం నేను యూజ్ చేసిన థ్రెడ్ సైజ్ వచ్చేసి 8 నెంబర్ థ్రెడ్ అయితే యూజ్ చేసినాను. ఇప్పుడు ఈ విధంగా మొత్తం ఫస్ట్ వెనకాల భాగంకి, ఫ్రంట్ పార్ట్కి, హ్యాండ్స్కి లైనింగ్ పైపింగ్ అయితే జాయిన్ చేసేసుకోండి. పైపింగ్ జాయిన్ చేసేసుకున్న తర్వాత దానిపైన లైనింగ్ అయితే పెట్టేస్తున్నాను చూడండి నేను. ఇదిగోండి, ఈ విధంగా లైనింగ్ అయితే పెట్టేసుకోండి. లైనింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి కనబడుతుంది కదా, దీనిపైన మళ్ళీ రివర్స్లో ఒక స్టిచ్ అయితే వేయాలి. నార్మల్గా మనకి తెలిసిపోతుంది, ఇదైతే క్లాత్ కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి మనకి తెలుస్తుంది. లేదు అనుకున్నా కూడా మనకి స్టిచ్ చేయడం ఈజీగానే స్టిచ్ చేయొస్తుంది. ఇప్పుడు ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకోండి. వెనకాల భాగంకైనా ఫ్రంట్ పార్ట్కైనా స్టిచ్ చేసుకున్న తర్వాత లోపల ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసుకొని మిడిల్లో కచ్ మార్కులు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కచ్ మార్క్ తీసేసుకొని ఇలా తీసేసుకొని హ్యాండ్తోని ఫింగర్తోని టైట్గానండి, లేదు అనుకుంటే ఐరన్ చేసేసుకోండి. మొత్తం రెడీ చేసి పెట్టేసుకున్నాం. వెనకాల భాగం, ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్కి పైపింగ్ అయితే అయిపోయింది. ఆ తర్వాత ఏం చేయాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. డాట్స్ వచ్చేసి మనము భుజం ఉంటుంది కదా, భుజంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని నెక్ సైడ్ కొంచెం తక్కువ ఉండి షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా తీసేసుకోండి. కింద ఎంత తీసుకోవాలి అని చెప్తాను నేను ఎప్పుడు హాఫ్ ఇంచ్, పైకి వచ్చేసరికి క్లాత్ లోపలికి కలిసిపోయినట్టుగా ఉండాలి. దీని యొక్క పొడి ఎంత ఉండాలి అంటే ఒక 3-3.5 ఇంచులు తీసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంకి రెండు డాట్స్ స్టిచ్ చేసినాం కదా, రెండు కూడా సేమ్ సైజ్ ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే రెండు సమానంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క కింది భాగంలో మనకి హెమ్మింగ్ వేసేసుకోవచ్చు, లేదు అంటే పైపింగ్ కూడా వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ పైపింగ్ అయితే స్టిచ్ చేస్తున్నాను చూడండి. బొటిక్ లెవెల్ ఫినిషింగ్ ఉండాలి కదా, ఈ ఒక్క దాంతో మనకి ఫినిషింగ్ అనేది మిస్ కాకుండా ఉండాలి అంటే ఫస్ట్ కింద సేమ్ పైపింగ్ అయితే వేసేసుకున్నా. ఈ పైపింగ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ స్ట్రైట్ పట్టీ అయితే తీసుకోండి, 1 ఇంచ్ పట్టీ తీసుకోండి. దీనికి క్రాస్ ఏం అవసరం లేదు, స్ట్రైట్గా తీసేసుకొని రెండు కలిపి స్టిచ్ అయితే వేసేస్తున్నాను చూడండి నేను.
ఇక్కడ నేను చెప్పిన దానికంటే ఎక్కువ మీరు అబ్జర్వ్ చేసేసుకోండి. రెండు కలిపి స్టిచ్ అయితే వేయండి. ఈ విధంగా నేను డబుల్ క్లాత్ వేసేసిన కాబట్టి నాకు తెలవడానికి కోసం వచ్చేసి నేను మిషన్ యొక్క పాదం ముందు నేను ఫింగర్ పెట్టినా చూడండి, ఎందుకోసం అంటే అది మనకి తెలుస్తుంది పైపింగ్ పక్క నుండి వస్తుందా రావట్లేదా అనేసి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకొని ఓపెన్ చేసుకొని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఇది రివర్స్లో కావాలి ఒక స్టిచ్ వేసుకోవాలంటే వేసుకోండి, లేదు అంటే హెమ్మింగ్ చేసేసుకున్నా బాగుంటుంది. కాకపోతే మనకు స్టిచ్ చేసేటప్పుడు వెనకాలని ముందు సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం కాకుండా ఉండాలి అంటే సైడ్కి కొంచెం స్టిచ్ అయితే వేసేస్తున్నా. సారీ. ఇప్పుడు చూడండి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ చూడండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు రెండు కూడా పైపింగ్ వేసి లైనింగ్ జాయిన్ చేసి రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, రెండు కూడా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. మార్కింగ్ అనేవి రెండు సమానంగా వచ్చే విధంగా ఉంటాయి. ఇక్కడ నేను మీకు రెండు విషయాలు అయితే చెప్తాను. ఒకటి వచ్చేసి మార్కింగ్ ఉన్నప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, మార్కింగ్ లేనప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేసి. ఫస్ట్ మార్కింగ్ ఉన్నది కదా, ఉన్న దానిపైన డైరెక్ట్గా సేమ్ యాజ్ it ఈస్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా మనకి చెస్ట్ను చూపించినట్టుగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టీ మధ్యలోకి కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని రెండో డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇవన్నీ మార్కింగ్స్ అయితే పెట్టేసుకున్నాం కదా, సేమ్ ఆ మార్కింగ్ పైన స్టిచ్ అయితే వేసేస్తున్నాను. మీకు ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కట్టింగ్లో మార్కింగ్స్ చేయడం రాని వాళ్ళు బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు డాట్స్ ఈక్వల్గా ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది మనం ఇక్కడ చూద్దాం. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది కదా మార్కింగ్తోని. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ లేవు, అప్పుడు ఏం చేయాలి అంటే భుజంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత నెక్ సైడ్ తక్కువ, షోల్డర్ సైడ్ ఎక్కువ పెట్టేసుకొని స్ట్రైట్గా పట్టుకొని ఇక్కడ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా పట్టేసుకున్నప్పుడు ఇంతకుముందు మార్కింగ్ చేసుకున్న డాట్స్ ఈ డాట్స్కి కరెక్ట్గా మ్యాచ్ అయినాయి. డాట్స్ ఉన్నా లేకపోయినా మీరు ఆ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి షోల్డర్కి కరెక్ట్గా స్ట్రైట్గా చూస్తున్నట్టు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటి, హుక్స్ కాజా పట్టీ సైడ్ అది ఎంత పట్టి ఎంత పొడుగుంటే దాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసిన తర్వాత కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది, కరెక్ట్గా అనేసుకొని థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. దీని యొక్క పొడుగు 3.5-4 ఇంచులు అయితే ఉంటుంది. ఇప్పుడు ఇవి రెండు రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, రెండు పక్క పక్కన పెట్టేసుకొని కరెక్ట్గా ఉన్నాయా లేవా చెక్ చేసేసుకొని దీనికి పెద్ద పట్టీలు అయితే స్టిచ్ చేసుకోవాలి. పెద్ద పట్టీలు స్టిచ్ చేసుకునేటప్పుడు ఇన్విజిబుల్ వేయొచ్చు, నార్మల్గా కూడా వేయొచ్చు. ఇక్కడ నేనైతే నార్మల్గానే వేస్తున్నాను చూడండి. స్టిచ్ చేయడానికంటే ముందు రెండు కూడా సమానంగా ఈక్వల్గా ఉన్నాయా లేవా అని చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఈక్వల్గా ఉన్న తర్వాత స్టిచ్ చేసేటప్పుడు ఇదిగోండి ఇలా స్టార్ట్ అయితే చేసినాం కదా, ఇక్కడ మెయిన్ డాట్ ఉంది, ఈ కలర్ అసలు కనబడట్లేదు. ఈ మెయిన్ డాట్ అనేది ఇలా లోపలికి సమోసాలాగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఒకవేళ మీరు అక్కడ ఫోల్డ్ చేయలేదనుకోండి, మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది రాకుండా గుంజి పట్టేసినట్టుగా అవుతుంది. ఒకసారి స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఇంకోసారి స్టిచ్ కూడా వేసేసుకోండి.
ఇదిగోండి, ఇప్పుడు మనకి పెద్ద పట్టి అయితే జాయిన్ చేసాం. ఇదిగోండి, ఈ విధంగా సమోసా లాగా లోపలికి ఉండాలి. ఇప్పుడు రెండు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత రెండు పక్క పక్క నుండి కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది చెక్ చేసేసుకోండి. ఇప్పుడు రైట్ సైడ్ మనకి హుక్స్ పట్టి ఉంటుంది కదా, హుక్స్ పట్టి వచ్చేసి లోపలికి ఫోల్డ్ చేస్తాం కాబట్టి కేవలం లైనింగ్ తీసేసుకొని పైన side main fabric side stitch అయితే వేసేసుకోండి. ఇక్కడ నేను చెప్పిన దానికంటే ఎక్కువ మీరు అబ్జర్వ్ అయితే చెయ్యండి. ఇదిగోండి, ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత పైన కింద ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకోండి. మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే ఈక్వల్గా వచ్చినట్టు అనిపించలేదు, జస్ట్ క్రాస్లో అనిపించింది, అందుకే ఒక స్టిచ్ వేసిన. ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత 1 టైం 2 టైమ్స్ ఫోల్డ్ చేసినాను. ఒక స్టిచ్ దూరం కుట్టు అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైన కింద ఎక్స్ట్రా ఎక్కువ ఉందనుకోండి, ఇంకొంచెం కట్ చేసేసుకొని పైన క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి కార్నర్కి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఇప్పుడు ఇది వచ్చేసి హుక్స్ పట్టి రెడీ అయిపోతుంది. చూడండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. నెక్స్ట్ మనకు కావాల్సింది కాజా పట్టి. కాజా పట్టి వచ్చేసి మనకి బయటికి కనబడుతుంది కదా, అందుకోసమే దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకోవాలి. అట్లనే ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవద్దు, మెయిన్ ఫ్యాబ్రిక్ ప్లస్ లైనింగ్ రెండు కూడా తీసేసుకొని కింది సైడ్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఒకటేమో పైకి స్టిచ్ వేసుకొని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి, ఇంకొకటేమో లోపలికి స్టిచ్ చేసుకొని పైకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు కింది సైడ్ జాయిన్ చేసినాను కదా, దీన్ని నేను పైకి తిప్పుతాను చూడండి. ఇక్కడ క్లాత్ కొంచెం లేచినట్టు ఉంటుంది కదా, మళ్ళీ ఓపెన్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇన్ని కుట్లు అవసరమా అక్క అంటే అవసరం లేదు, కాకపోతే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి కదా, అందుకోసం నేనైతే 2-3 కుట్లు అయితే వేసేస్తాను. ఇలా ఓపెన్ ఇలా ఒక్క సైడ్ ఒకసారి ఫోల్డ్ చేసి దూరం కుట్టు అయితే వేసేసుకోండి. తర్వాత ఇది విప్పాల్సి ఉంటుంది, బయటికి కనబడుతుంది ఈ కుట్టు అనేది. కింద పైన ఎక్కువ ఉంటే ఫోల్డ్ చేసుకొని ఇదిగోండి కిందిది పైంది లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా, స్టిచ్ వేసేసుకున్న తర్వాత దాని పక్కన పావించు డిఫరెన్స్తో ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఈ రెండు స్టిచ్ల మధ్యలోనే మనం కాజాలు అనేవి స్టిచ్ చేస్తాం. చూడండి, ఇప్పుడు ఇవి రెండు సమానంగా ఉన్నాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే మొత్తం రెడీ అయిపోయింది, వెనకాల భాగం రెడీ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. అప్పుడు భుజం దగ్గర కుట్టు అయితే వేసేస్తున్నాను చూడండి. బ్యాక్ స్టిచ్ చేసుకున్నాం, ఫ్రంట్ స్టిచ్ చేసుకున్న తర్వాత షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. అక్కడ స్టార్టింగ్లో పైపింగ్ అనేది ఉంటుంది కదా, కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి, లేదంటే పక్కకి పక్కకి జరిగిపోయినట్టుగా అవుతుంది.
ఇప్పుడు మనం పైన కొంచెం ఎక్కువ ఉందనుకోండి, దాన్ని కట్ చేసేసుకోండి. రెండు కూడా సమానంగా ఉన్నాయి కదా, దాన్ని రెండింటిని వెనకాల సైడ్కి ఫోల్డ్ చేసి వెనకాల సైడ్ కనుక్కొని కత్తెరతో ఇట్లా కొంచెం ప్రెస్ చేయండి. అప్పుడు మనకి భుజం దగ్గర లేవ్వదు, లేచినా జారకుండా ఉంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా ఇట్లా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది చూడండి. ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నాలుగు సమానంగా ఉండాలి. ఒకవేళ లేదనుకోండి, కొంచెం చేంజ్ ఉంటే మాత్రం కట్ చేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. బాగుంటే మాత్రం చేంజ్ చేయొద్దు. అదేవిధంగా ఇక్కడ భుజం దగ్గర కూడా నాలుగు ఒకదానిపై ఒకటి పెట్టేసుకొని నాలుగు కూడా సమానంగా ఉండాలి. ఒకవేళ కొంచెం ఎక్కువ తక్కువ ఉందనుకోండి, ఆ ఎక్కువ తక్కువ ఉన్న పార్ట్ అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా లైనింగ్ వేసి రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, హ్యాండ్కి లోతు అయితే తీయలేదు. ఈ విధంగా ఒకదానిపైన పెట్టేసి రెండింటికి లోతు అనేది ఫిట్టింగ్ వరకు మాత్రమే తీసేస్తున్నాను, ఫిట్టింగ్ లైన్ వరకు మాత్రమే. ఇప్పుడు ఈ విధంగా లోతు తీసినాం కదా, ఈ లోతు తీసింది ఎటు సైడ్ స్టిచ్ చేయాలి, మనకి ఫ్రంట్ పార్ట్ సైడ్కి స్టిచ్ వేయాలి. ఇక్కడ భుజం దగ్గర మిడిల్ ఖర్చు మార్క్ ఉంటుంది కదా, మిడిల్ ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ ఖర్చు మార్క్ పెట్టేసుకొని స్టిచ్ అనేది ఒక సైడ్కి వేసేయండి. అంతేగాని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ వేస్తామంటే ఆ విధంగా వేయకండి. ఇక్కడ ఒక స్టిచ్ అయితే మిడిల్ దగ్గర నుండి స్టిచ్ అయితే వేసేసుకుంటూ వచ్చేస్తున్నా. మిడిల్ దగ్గర నుండి వెనకాల భాగం సైడ్ కానీ ముందు సైడ్ కానీ ఎటైనా పర్వాలేదు, ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మనకి బ్లౌజ్ యొక్క క్లాత్ కానీ కింద బాడీ క్లాత్ కానీ రెండు సమానంగా రావడం లేదు అని అస్సలు లాగకండి. సమానం రాకపోయినా పర్వాలేదు, కానీ మీరు అస్సలు క్లాత్ అనేది గుంజకండి. గుంజితే మీకు సన్న సన్న ముడతలు అయితే వచ్చేస్తాయి ఎటు సైడ్ అయినా. ముఖ్యంగా ఫ్రంట్ సైడ్లో స్టిచ్ చేసేటప్పుడు అయితే ఇంకా కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఫ్రంట్ అనేది మనకి క్రాస్ కటింగ్ ఉంటుంది కదా, మీరు ఏ కొంచెం లాగినట్టు వేసినా కూడా ముడతలు అనేవి బీభత్సంగా వస్తాయి. సో కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి షోల్డర్ దగ్గర నుండి ఫ్రంట్ సైడ్కి. ఇలా షోల్డర్ దగ్గర నుండి ఫ్రంట్కి, షోల్డర్ దగ్గర నుండి బ్యాక్ సైడ్ స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ వేయాలి. స్టిచ్ వేసేటప్పుడు ఏంటంటే ఈక్వల్ డిస్టెన్స్తోని స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. క్రాస్ అనేది పోవద్దు. క్రాస్ పోతే మీకు సన్న సన్న ముడతలు వస్తాయి. ఈక్వల్గా వచ్చే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు మనకి ఇక్కడ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. సేమ్ ఇదే విధంగా రెండు చేతులు కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. చూడండి, చంక భాగంలో మీకు ఎంత నీట్గా అయితే కనబడుతుందో. రెండు చేతులు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలో ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే తీసేసుకోండి, ముందు సైడ్ వెనకాల సైడ్. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఇది కాజా పట్టి. కాజా ఎక్కడ స్టిచ్ చేస్తాం, రెండు లైన్ల మధ్యలో స్టిచ్ చేస్తాం కదా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు ఒక దగ్గరికి పట్టేసుకొని టైట్గా కార్నర్ సైడ్కి వెళ్ళిపోండి. ఇదిగోండి, ఈ విధంగా కార్నర్కి వెళ్ళిపోండి. ఇలా తీసేసుకొని ఎగ్జాక్ట్ కార్నర్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. యాక్చువల్గా మనకి ఇంకో సైడ్ రివర్స్లో మనకి ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది, కానీ ఆ ఫిట్టింగ్ లైన్ దగ్గర కాకుండా ఈ విధంగా కార్నర్కి పట్టేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కరెక్ట్గా మధ్యలోకి వలిచేసుకోండి. చంక భాగంలో కూడా రెండు ఒక దగ్గరికి పట్టేసుకొని ఎగ్జాక్ట్గా కార్నర్లో స్టిచ్ వేసేసుకోవాలి.
సో మీలో ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇంకొక సైడ్ స్టిచ్ వేయాలి కదా, సేమ్ ఇప్పుడు మిడిల్ పాయింట్ తీసేసుకొని ఇది వచ్చేసి మిడిల్ పాయింట్, ఇది వచ్చేసి హుక్స్ పట్టి కదా, హుక్స్ పట్టీకి ఏమో స్టార్టింగ్ దగ్గర నుండి తీసుకోవాలి, కాజా పట్టి ఏమో రెండు లైన్ల మధ్యలో నుండి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా కార్నర్కి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇక్కడ ఏమైందంటే నేను రివర్స్ తీసుకున్నా, రివర్స్ తీసేసుకొని స్టిచ్ చేసుకున్నా, అందుకే కొంచెం వీడియో అనేది ఫాస్ట్ ఫార్వర్డ్ అయిపోయింది. సో అదేవిధంగా తీసేసుకొని ఇక్కడ కార్నర్కి స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది కదా, ఫిట్టింగ్ లైన్ పైన స్టిచ్ వేసుకోవచ్చా అంటే వేసేసుకోవచ్చు, కాకపోతే కొంచెం అటు ఇటు జరిగినా కూడా ఎందుకులే రిస్క్ అనేసి నేను ఈ విధంగా అయితే తీసేసుకున్నా కార్నర్కి. ఇదిగోండి, వెనకాల భాగం అయితే ఏం కట్ చేయొద్దు, ముందు భాగం కొంచెం ఎక్కువ ఉంటే కట్ చేసేసుకోవచ్చు. వెనకాల పార్ట్ మాత్రం అస్సలు కట్ చేయొద్దు, వెనకాల పార్ట్ కట్ చేస్తే మీకు ప్రాబ్లం అయిపోతుంది. కేవలం ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మాత్రమే కట్ చేసేసుకున్నా. ఇక్కడ చూడండి, స్టిచ్ వేయగానే మనకి ఎంత పర్ఫెక్ట్ లైన్ అయితే వచ్చేసిందో. నేను ఇక్కడ ఏం మార్కింగ్ అయితే మార్కింగ్ చేయలేదు, మార్కింగ్ చేయలేదు. సేమ్ అదేవిధంగా ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. దీని కటింగ్ వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేసినాను కదా, ఒక్కసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు నాలుగు కూడా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఇంకో సైడ్ కనబడే కదా, ఇంకో సైడ్కి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటూ లైన్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి, కింది భాగంలో అదేవిధంగా చంక కింద హ్యాండ్స్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని మీకు స్టిచ్చింగ్ డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. స్టిచ్చింగ్ వేయడం ఇబ్బంది అని అనుకుంటే ఈ మూడు పాయింట్స్ని కలుపుకుంటూ స్కేల్తో ఇక్కడ లైన్ అయితే డ్రా చేసేసుకోండి. యాక్చువల్గా మనం కట్ చేసేటప్పుడు ఒక సైడ్ వస్తుంది కదా, అదేవిధంగా స్టిచ్చింగ్ కూడా దానిపైన వచ్చే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు మార్కింగ్ వేసేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ పైన ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ నేను ఫోటో తీసుకుంటున్నా, అందుకోసం చేసి అక్కడ కొంచెం మీకు టైం అయితే లేట్ అయింది. ఇప్పుడు ఆ లైన్ మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఆ లైన్ మార్కింగ్ దగ్గరనే ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. సో చాలామంది చాలా మట్టుకు మిస్టేక్ అయితే ఇక్కడే సైడ్ జాయింట్స్ దగ్గరనే చాలామంది మిస్టేక్ చేస్తారు. ఆ విధంగా సైడ్ జాయింట్స్ చేయొద్దు అనుకుంటే సేమ్ ఇదే మెథడ్లో మీరు బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నేర్చుకోండి. ఏం చెప్తాను నేను, ఎప్పుడు కూడా చంక భాగము చెస్ట్ కొలత రెండు కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయితేనే మీకు చెస్ట్ కింది భాగంలో ప్రాబ్లం రాదు అని చెప్తాను కదా. సైడ్ జాయింట్స్ అనేది ఇంత స్ట్రైట్గా వస్తుంది, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ఒక్కటే వీడియోలో కటింగ్ వీడియో స్టిచ్చింగ్ వీడియో కావాలి అనుకుంటే కనుక కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. ఎందుకోసం అంటే వీడియో అనేది చాలా లెంత్ అవుతుంది కదా, చూడడానికి ఇష్టపడరు అనే ఉద్దేశంతో నేను ఒకటే వీడియోలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అనేది పోస్ట్ చేయను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ కామెంట్ చేస్తే నేనైతే నెక్స్ట్ వీడియోలో ఒక్కటే వీడియోలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను. ఇప్పుడు మార్కింగ్ పైన స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా, స్టిచ్ వేసేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్తోనే చెక్ చేసేసుకోండి.
ఒకటే లైన్ వేసుకున్న తర్వాత చెక్ చేసేసుకోవాలి. నడుము కొలత చెక్ చేసేస్తున్నాం. ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి కాజా పట్టి వరకు పట్టేసుకొని చూడండి ఎంత వచ్చింది. ఇక్కడ కొంచెం లూజ్ అయితే వచ్చేసింది. లూజ్ వచ్చింది కాబట్టి ఏం చేయాలంటే కింద కొంచెం కుట్టు వేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా చెస్ట్ భాగంలో కూడా మనం చెక్ చేసేసుకుందాం. చెస్ట్ కొలత చేతి కింది భాగం దగ్గర నుండి హుక్స్ పట్టి వరకు, లేదు అంటే చేతి కింది భాగం దగ్గర నుండి కాజా పట్టి వరకు పట్టేసుకోండి. పట్టేసుకుంటే ఇక్కడ మాత్రం కరెక్ట్గానే ఉంది. అదేవిధంగా చేతి దగ్గర కూడా చూసేసుకోండి. చేతి దగ్గర కూడా కరెక్ట్గానే ఉంది. కానీ ఒక నడుము దగ్గర మాత్రం కొంచెం లూజ్ ఉంది, అవునా? సో అప్పుడు ఏం చేయాలంటే జస్ట్ చిన్నగా మనకి ఎంత లూజ్ ఉందో దాన్ని 4 భాగాల కిందగా తీసేసుకొని ఇక్కడ పావించు డిఫరెన్స్తో సైడ్కి కుట్టు అయితే వేసేస్తున్నాను. అది కేవలం కింద నడుము దగ్గర నుండి చెస్ట్ వరకు కలిపేసినాను, ఎందుకంటే చెస్ట్ దగ్గర కరెక్ట్గానే ఉంది కదా, అందుకోసం. ఇక్కడ సైడ్కి ఎక్స్ట్రా 3 లేదా 4 కుట్లు అయితే వేసేసుకోవాలి. మరి మీరు కరెక్ట్గానే కట్ చేసిండ్రు కదా, ఎందుకు లూజ్ వచ్చిందంటే మనం వెనకాల కింది భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఆ డాట్స్ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా మనకు కొంచెం లూజ్ వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని 4 ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని సైడ్కి కట్ చేసేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోనైతే వచ్చేస్తుంది. ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే చాలా బాగుందని చెప్పిండ్రు కస్టమర్. యాక్చువల్గా నేను వీడియో ఎడిటింగ్ అనేది లేట్గా చేస్తున్నాను కదా, కస్టమర్కి మాత్రం ఫుల్గా నచ్చింది, సూపర్ సెట్ అయింది అక్కే అని చెప్పిండ్రు.